ChatGPT టెక్ ప్రపంచంలో ఇప్పుడు ఏ నలుగురు ఒకచోట కలిసినా దీని పేరే వినిపిస్తోంది. టెక్నాలజీ రంగంలో ఉద్యోగులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. దీంతో చాట్‌జీపీటీ పేరు వింటేనే ఉద్యోగస్తులు ఆందోళనకు గురవుతున్నారు. ఈ తరుణంలో చాట్‌జీపీటీ టూల్స్ను సద్వినియోగం చేసుకుంటే అద్భుతాలు చేయొచ్చని అంటోంది ఓ యువతి. అంతేకాదు, చేసి చూపించింది కూడా. ఏఐ టూల్ను ఉపయోగించి జపాన్లోని అత్యున్నత పురస్కారాన్ని సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. జపాన్కు చెందిన రీ కుడాన్ అనే 33 ఏళ్ల సాహితీవేత్త అకటగావా సాహిత్య పురస్కారాన్ని సొంతం చేసుకుంది. అకటగావా అవార్డును సాహిత్య రంగంలో అసమానమైన ప్రతిభను కనబరిచినందుకు గాను జపాన్ ప్రభుత్వం ప్రదానం చేస్తుంది. The Tokyo Tower of Sympathy నవలకు కుడాన్ పేరును జపాన్ ప్రభుత్వం ప్రకటించింది. ఏఐ టూల్ చాట్ జీపీటీతో ఇది సాధ్యమైంది అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు కుడాన్. ఇందులో మొత్తం 5% మాత్రమే నేరుగా రాశానని, వర్క్ ప్రొడక్టివిటీ విషయంలో తనలోని సృజనాత్మకతను వెలికితీసేందుకు చాట్ జీపీటీని మరింతగా వినియోగించాలని అనుకుంటున్నానని అన్నారు. చాట్ జీపీటీని ఉపయోగించి రాసే రచనలకు ప్రతిష్టాత్మక అవార్డులను అందిస్తారా అని జపాన్ రచయితలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై జపాన్ ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి.